అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మనం అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమని వీడియోలో మాట్లాడుకుందాం. దిగుమతి అయితే రోజు రోజుకి తగ్గుతూ ఉంది. చాలామంది చెప్తున్నది ఏమంటే ఈసారి పంటలు ఎక్కువగా ఉన్నా కూడా క్రాప్ ఈల్డింగ్ ఏదైతే పంట ఉంటుంది కదా, ఆల్మోస్ట్ 3-4 కటింగ్లకి అంతా అయిపోతుంది అనేది సమాచారం. సో అందరూ చెప్తా ఉన్నారు. సో మనం ఏది ఫ్యాక్ట్గా కన్సిడర్ చేయలేం కదా. సో ఒక్కో వర్షన్ ఒక్కోరు ఒక్కో వర్షన్లా ఉంటుంది. సో ప్రస్తుతానికి అయితే దిగుమతులు కొంచెం అటు ఇటుగానే వస్తుంది. సో వేలంపాట్లు ఎక్కడ స్లో అయితే లేదు, కానీ ఒక 10-20 రూపాయలు కొంచెం అటు ఇటుగా మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. ఎక్కడ వేలంపాట్లు స్లో అనే మాట లేదు. వేలంపాట్లు 10-20 రూపాయలు కొంచెం అటు ఇటుగానే మన అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. 7:07 వరకు జరిగిన వేలంపాటల్లో ఏం రేట్లు ఉన్నాయి, ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. గుర్తుపెట్టుకోండి, క్వాలిటీలు ఒక్కొక్కసారి మనకు వచ్చిన మండీలో క్వాలిటీలు ఒక్కొక్కసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వేయాలనేది క్లారిటీగా వీడియోలో మీకు తెలియజేస్తాను చూడండి. ప్రస్తుతానికైతే 7:08 వరకు జరిగిన వేలంపాటల్లో అయితే టాప్ రేట్ వచ్చేసి 410 రూపాయలు టాపు. మంచి క్లాస్ ఐటాలన్నీ 300 ఇంకా 400 రూపాయల వరకు. ఇంక టాప్ రేట్ ఒకలాట్ మాత్రం 410 రూపాయలు. ఇంక మీడియాలు 200 ఇంకా 300 రూపాయల వరకు. మిక్సింగ్లు 50 ఇంకా 150, 200 రూపాయల వరకు మిక్సింగ్లు. So as of now super top in Anantapur tomato market 410 rupees. अभी तक 410 रुपये तक चल रहा आज अनंतपुर टमाटो मार्केट में. ప్రస్తుతానికి ఇది అప్డేట్. తర్వాత పెరిగితే 10-20 రూపాయలు పెరగచ్చా లేదా అంతకు మించి పెరగచ్చా లేదా చూడాలి. సో ప్రస్తుతానికి అయితే మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 410 రూపాయలు. మంచి క్లాస్ ఐటాలని 300 ఇంకా 410 రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే 200 ఇంకా 300 రూపాయల వరకు. మిక్సింగ్లు 150, నువ్వు 50 రూపాయలు కాటి ఇంకా ఉన్న 50 ఇంకా 150 రూపాయల వరకు మిక్సింగ్లు. మీకు ఎవరికైనా ఈ తక్షణంతగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.